అతని కర్మఫలం కోమాలోకి పంపిస్తే దేవుని కృప అతని కలెక్టర్గా మార్చింది. అతడికి బతకుడు, బతికిన అతడు దేనికి పనిచేయరు అని డాక్టర్లు చెబితే దేవుడు దాని కృప అతడు బ్రతికి అతడు కలెక్టర్గా మార్చబడతారు అని దేవుని ఉద్దేశం కలిగింది. ఇది బీహార్లోని జూన్ 8, జూన్ 6వ తారీఖున 2008 సంవత్సరంలో జరిగినటువంటి నిజమైన సంఘటన. ఆంగ్ల పత్రిక వారు ప్రచురించినటువంటి welcome to wonders అనే ఈ కార్యక్రమంలో తెలుగులో అద్భుతాలకు ఆహ్వానం అనే ఈ కార్యక్రమంలో ఈ నిజ సంఘటన సాక్ష్యాన్ని చెప్పారు. అతను పేరు ధీర చౌహాన్. అతడు 10th క్లాసులో ఆయన స్కూల్ ఫస్ట్ వచ్చాడు. తన తాతగారు, తన తండ్రి ఇంటి వారు ఎంతో సంతోషించారు. తన తాతగారు డబ్బు ఇచ్చారు. అతను తన ఫ్రెండ్స్ని తీసుకుని పట్టణానికి వెళ్ళి మంచి రెస్టారెంట్లో చక్కగా మంచిగా ఫుడ్ చేసి ఆ దినమంతా కూడా ఎంజాయ్ చేశారు ఫ్రెండ్స్తో పాటు. ఆ తర్వాత రిటర్న్ వచ్చే వారికి చాలా పొద్దుపోయింది. వాళ్ళ ఊరు వెళ్ళే లాస్ట్ బస్ కూడా వెళ్ళిపోయింది. అప్పుడు ఏం చేయాలో అర్థం కాదు. అయినా కానీ హ్యాపీగా ఉంది కదా అనుకుని ఈ యవనస్తుడు ఏదైనా ఒక వెహికల్ వస్తే ఎక్కి వెళ్దాం అనుకుని రోడ్డు మీద నిలబడి ఉన్నాడు. తన ఫ్రెండ్స్ అందరూ కూడా చెట్టు కింద కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ ఉన్నారు. ఈలోపు దూరం నుండి ఒక లారీ శబ్దం వినబడుతుంది. సరే, ఆ లారీ వచ్చిన తర్వాత ఆపి నా ఫ్రెండ్స్తో చెప్దాం అనుకుని నా రోడ్డు మీద నిలబడి ఉన్నాడు. ఈలోపు ఆ లారీకి లైట్స్ లేవు. లైట్ లేకుండా ఆ లారీ రావటం వల్ల అది వేగంగా వచ్చి రోడ్డు మీద నిలబడిన వ్యక్తిని, ఈ యవనస్తుని అది గుద్దికుని వెళ్ళిపోయింది. వెంటనే ఆయన ఆ రోడ్డు మీద ఆయనకి మరి 11 చోట్ల ఆయనకి ఎముకలు ఇరిగిపోయినాయి. 11 చోట్ల ఆయన ఎముకలు ఇరిగిపోయినాయి. అతని కాళ్ళు తోటకూర కాళ్ళ వలె వేలాడుతూ ఉన్నాయి. రాయి తగలటం వల్ల తలకి బలమైన గాయమైపోయింది. చివరికి అతన్ని హాస్పిటల్లో జాయిన్ చేశారు. అప్పుడు హాస్పిటల్లో డాక్టర్స్ చెప్పారు, ఇతడు తలకి బలమైన గాయం అవటం వల్ల ఇతను కోమాలోకి వెళ్ళిపోయాడు.
ఒకవేళ ఇతను బ్రతకడు, ఒకవేళ బ్రతికినా ఇతను దేనికి పనికిరాడు, తన పని తాను కూడా చేసుకోలేరు అని చెప్పారు తన ఇంటి వారికి. ఇతను ఎవరై అంటే ఇతడి యొక్క తాతగారు ఆ జమీందారు గారు. ఆ గ్రామంలోనే ఆ తాతగారు ఆయన జమీందారు. అతనికి ఒక్కడే ఒక వారసుడు, ధీర చౌహాన్. అయితే కుటుంబంతో విషాదంతో మునిగిపోయారు. అప్పుడు వాళ్ళ తాతగారు ఒక జాతకాన్ని చూపించారు. జాతకాన్ని చూపిస్తే ఏమని చెప్పారంటే, జాతకాన్ని చూపిస్తే ఇతడు కర్మఫలం కొద్దీ ఇతనికి ఇలా జరిగింది, ఇతడి జాతకంలో ఎక్కువ రోజులు బ్రతకడు అని నేను ముందే చెప్పాను కదా అని ఆ జాతకం చెప్పేవాళ్ళు చెప్పారు. అందరూ ఆశలు వదిలేసుకున్నారు. ఇక ఆశలు వదిలేసుకున్నారు తన మీద. అయితే తన ఇంట్లో, ఆ జమీందారు గారి ఇంట్లో ఒక పని చేసే ఒక పని మనిషి, ఒక స్త్రీ ఉంది. ఆమె యేసు ప్రభు నమ్ముకున్నటువంటి ఒక దేవుని బిడ్డ. వాళ్ళ ఇంట్లో బాధ చూడలేక ఆ జమీందారు గారి యొక్క కుమారుడు ఈ ధీర చౌహాన్ యొక్క తండ్రి దగ్గరికి వెళ్ళి, అయ్యగారు నేను ఒక మీరు చెప్తాను, అది మీరు చేస్తే నీ కుమారుడు ఖచ్చితంగా బ్రతుకుతాడని చెప్పింది. అప్పుడు ఆయన చెప్పాడు, చెప్పమ్మా స్టెల్లా, ఆమె పేరు స్టెల్లా, నువ్వేది చెప్పినా నేను చేస్తాను, నా కుమారుడు బ్రతకాలి, నాకొక్కగానొక వారసుడు అంటే, అయ్యా నీ కుమారుడు బ్రతికించే ఏకైక దేవుడు ఒక ఆయన ఉన్నాడు, ఆయనే ప్రభువైన యేసుక్రీస్తు, మీరు ఆయన నమ్ముకోండి, మేము ఆయన కోసం ప్రార్థన చేస్తాం అన్నప్పుడు, అమ్మ తప్పనిసరిగా నా కొడుకు బ్రతుకుతాడంటే నేను ఖచ్చితంగా ఆ దేవుణ్ణి నమ్ముకుంటామమ్మా అన్నాడు. అప్పుడు ఆ స్టెల్లా ఆ ఊర్లో అటువంటి దైవజనుల్ని సంఘమంతా హాస్పిటల్కి వచ్చి ఉపవాసం ఉండి కన్నీరుతో ప్రార్థన చేస్తున్నారు. ఇతడు కోమాలో ఉన్నాడు. ఆ డాక్టర్ గారు చెప్పారు, ఇతడు బ్రతకడు, బ్రతికినా దేనికి పని చేయడు, తన పని తాను కూడా చేసుకోలేడు, మీ ఇష్టమైతే హాస్పిటల్లో ఉంచండి, లేకపోతే తీసుకెళ్ళిపోండి అని డాక్టర్లు చెప్పారు. వీళ్ళందరూ హాస్పిటల్లో ప్రార్థన చేస్తున్నారు. సంఘమంతా ఆ ఇంటి దగ్గర ప్రార్థన చేస్తున్నారు. అలా ప్రార్థన చేస్తూ ఒక రోజు ప్రార్థన చేశారు, 2 రోజులు ప్రార్థన చేశారు, 3 రోజులు ప్రార్థన చేశారు. అలా 5 రోజులు కన్నీటితో ఉపవాసం ఉండే సంఘమంతా పాస్టర్ గారు కలిసి ప్రార్థన చేస్తున్నాడు. అద్భుతం, దేవుడు అతన్ని తన కృప ద్వారా అతన్ని బ్రతికించాడు. హల్లెలూయా. బ్రతికించాడు. అతను బ్రతికిన తర్వాత జ్ఞాపకం చేసుకోండి, అతను బ్రతికాడు.
ఈరోజు నా జాతకం ఏం చెప్పిందో తెలుసా? వీడి కర్మ ఇంతే, వీడు ఎక్కువ కాలం బ్రతకడు అని జాతకం చెప్పింది. కానీ వీళ్ళ ప్రార్థన ఏం చెప్పిందంటే, దేవుడు తన కృప ద్వారా అతన్ని బ్రతికించాడు. అద్భుతమైన రీతిలో అతను కోమా నుంచి బయటకు వచ్చాడు, అతను బ్రతికి బయటపడ్డాడు. దేవుని స్తోత్రం. ఇది జరిగిన నిజ సంఘటన. ఆ సమయంలో తన తండ్రి కుటుంబం అంతా కూడా దేవుడికి మాట ఇచ్చిన ప్రకారం వారందరూ కూడా ప్రభువుని నమ్ముకున్నారు, బాప్తిజం తీసుకున్నారు అని అక్కడ రాయబడి ఆ సాక్ష్యం చెప్తుంటే విన్నాను, రాయబడింది. వారందరూ కూడా ప్రభువుని నమ్ముకుని బాప్తిజం పొందారు. ఇది జూన్ 6, 2008 సంవత్సరంలో బీహార్ ఆ ప్రాంతంలో తన జీవితంలో జరిగినటువంటి ఒక అద్భుతమైన సంఘటన. ఆయన పేరు ధీరా చౌహాన్. అతడు కారులో బతికిన తర్వాత బాగా చదువుకున్నాడు, చదువుకుని మంచిగా చదివాడు. అతను కారులో వెళ్తున్నప్పుడు అతను కన్నీళ్ళతో దేవుని మందిరం కనిపించినప్పుడు ఆ దేవుడు అంటాడు, నన్ను కర్మ కోమాలోకి పంపించింది, నా జీవితం కర్మఫలం నన్ను ఇలాగా కోమాలోకి వెళ్ళిపోయిన స్థితి చేసింది, దేవుని కృప నన్ను బ్రతికించింది, ఈరోజు నేను బ్రతుకున్నానంటే దేవుని కృప అని కన్నీళ్ళు కాస్తూ అతను ప్రభు కొరకు బ్రతుకుతూ ఉన్నాడు. ఈ ధీర చౌహాన్ అని యవనస్తుడు. అలాగా చదువులో ఎదిగాడు. తర్వాత అతను సివిల్స్కి ప్రిపేర్ అయ్యాడు. అద్భుతం ఏంటి తెలుసండి, ఆ సివిల్స్లో అతను జాబ్ కొట్టాడు. ఆయన అతని జీవితంలో జ్ఞాపకం చేసుకోండి, ఆయన 2006 జూన్ 6 2008 సంవత్సరంలో ఇతని జీవితంలో ఒక అద్భుతమైనటువంటి సంఘటన. ఇతను ఆ బీహార్లో ఒక ముఖ్య పట్టణానికి అతను కలెక్టర్గా ఆయన ప్రమోట్ అయ్యాడు. దేవుని స్తోత్రం కలిగనుగా ఆ కలెక్టర్గా ప్రమోట్ అయ్యాడు. అద్భుతమైన జీవితంలో అద్భుతమైన మలుపుని అతని జీవితాల్లో దేవుడు అద్భుతమైన కార్యాన్ని దేవుడు జరిగించాడు. అతను కలెక్టర్గా మరి ప్రమోట్ అయ్యి దేవుడు అతన్ని బహుగా ఆశీర్వదించాడు. తన ఇంటి వారందరూ కూడా ప్రభుని కలిగి ఉన్నాడు. అతడు అంటాడు, ఇది నా జీవితంలో దేవుని కృప వల్లనే నేను ఈ విధంగా బ్రతికాను, దేవుని కృప వల్లనే ఈరోజు ఎందుకు పనికిరాడు అన్నవాడిని నా దేవుడు కలెక్టర్గా చేశాడు. ఇది దేవునికే సాధ్యము, ఇది దేవునికి తప్ప ఇంకా ఎవరికి సాధ్యం కాదు. ఆ దేవుని ప్రేమ, ఆ దేవుని కృప వర్ణించలేను అని చెప్పి అతని కన్నీటితో ఆ ప్రముఖ ఇంటర్వ్యూలో ఆయన సాక్ష్యం చెప్పాడు. ఆయన పేరే ధీర చౌహాన్. ధీర చౌహాన్ జీవితంలో జరిగిన ఇక వండర్స్ దేవుడు మరి welcome to wonders అనే ఈ కార్యక్రమంలో ఆయన అద్భుతాలకు ఆహ్వానమని ఇక ఇంటర్వ్యూలో జరిగినటువంటి the అద్భుతమైనటువంటి కార్యక్రమంలో ఈయన సాక్ష్యం చెప్పడం జరిగింది. దేవుని స్తోత్రం కలుగునుగాక. ప్రభునందు ప్రియమైన దేవుడి బిడ్డలారా, ఈరోజు అతను బ్రతుకున్నాడంటే దేవుని ఉచితమైన కృప, దేవుడు అద్భుతమైనటువంటి కృప. ఈరోజు అందరూ అన్నారు ఇతను దేనికి పనికిరాడని. కానీ ఈరోజు అందరి ముందు అతను ఒక అధిపతిగా, అధికారిగా నియమించి అతన్ని ఒక గొప్ప సాక్షిగా నిలబెట్టాడు. తన కుటుంబం అంతా కూడా ప్రభుని కలిగి ఉండి సాక్షిగా ఉన్నారు. ఈరోజు ఆయన అంటాడు, నా జీవితంలో డబ్బు ఇవ్వలేని సంతోషం, కారులో తిరిగినప్పుడు లేని సంతోషం, నా ప్రభువైన యేసుక్రీస్తులో నాకు సంతోషం, నిజమైన శాంతి, నిజమైన మనశ్శాంతి, నిజమైనటువంటి సంతోషం ఉందని తన కుటుంబం, తన జీవితంలో సాక్ష్యం చెప్పి అంటారు. దేవుని ప్రేమ అది వర్ణించలేనిది. కర్మ నన్ను కోమాలోకి పంపిస్తే దేవుడి కృప నన్ను బ్రతికించి ఈరోజు నిత్య జీవాన్ని ఒక అధిపతిగా చేసింది, అందరి ముందు సాక్ష్యం నిలబెట్టిందని ఆయన ఇంటర్వ్యూలో సాక్ష్యం చెప్తూ ఉంటాడు. దేవుని స్తోత్రం. ఈరోజు ధీరజ్ చౌహాన్ అనే ఆ వ్యక్తి జీవితంలో జరిగిన అద్భుతమే ఈరోజు నీ జీవితంలో కూడా జరగబోతుంది. నిన్ను కూడా అంటారు, నువ్వు దేనికి పనికిరావు, వీడు దేనికి పనికిరాడు, వీడు బ్రతుకున్నా వేస్టే, వీడి వల్ల ఏమి కాదు అని అంటారేమో. కానీ దేవుని కృప దేనికి పనికిరాదు అన్న చోటే అనేకులకు పనికొచ్చేవాడుగా నేను దేవుడు నిలబెట్టబోతున్నాను, పనికొచ్చేదానికి నేను నిలబెట్టబోతున్నాను. అయితే ఆ దేవుని కృప కొరకు నువ్వు కనిపెట్టు, ప్రార్థన చేయి. నీ జీవితంలో అద్భుతాన్ని, మహత్కార్యాన్ని నీ జీవితంలో ప్రభు జరిగించబోతున్నాడు. దేవుడి మాటలు దీవించునుగాక. పరిశుద్ధుడైన మా తండ్రి, ఇదిగో ప్రభా, కర్మ కోమాలోనికి పంపిస్తే కృప అతన్ని ప్రభా మరణంలో నుంచి బయటికి తీసుకొచ్చి కలెక్టర్గా చేసింది నాయన. ఈరోజు దేనికి పనికిరాడు అన్న వారిని అనేకులకు పనికొచ్చేవాడుగా చేశాడు. ఈరోజు నీ బిడ్డలు ఎవరైతే దేనికి పనికిరాడు అని తీసివేస్తున్నారు, వారి జీవితంలో కూడా అద్భుతమైన కార్యం జరిగించి దీవించమని యేసు నామములో చున్నాము తండ్రి.